కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి గారి లడ్డు తయారీలో నెయ్యిలో కొంత జంతువులకు సంబంధించిన కొవ్వు కలుపుతున్నారని చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. అంటే ఇవి ఎలా ల్యాబ్లో తెలిసిందా, ఎలా తెలిసింది, వైసీపీ హయాంలో ఇలా జరిగింది, మేము మాత్రం ఇప్పుడు మంచి నెయ్యి సప్లై చేస్తున్నాం అని చెప్పారు. అంతకుముందు ఏ కంపెనీ సప్లై చేస్తుంది, ఆ కంపెనీ నెయ్యికి సంబంధించింది ఏంది, వాస్తవాలు ఏంది అనేది వాళ్ళు టెస్ట్ చేసి తెలుసుకోవచ్చు. ల్యాబుల ద్వారా అన్నీ తెలుస్తుంటాయి ప్రతి ఒక్క విషయాన్ని. సపరేట్ ల్యాబులు కూడా ఉన్నాయి Tirumalaకి. అలా కాకుండా ఇప్పుడు ఈయన స్వచ్ఛమైన నెయ్యి సప్లై చేస్తున్నాడు అనేది మా నిజమా, వాళ్ళ దానిలో ఏమన్నా కల్తీ ఉండేది నిజమా అనేది కూడా మొత్తం తేల్చాల్సిన విషయం. ఇది భక్తులు మనోభావాలకు సంబంధించిన విషయం, చాలా పెద్ద విషయం. ప్రపంచం మొత్తం వెంకటేశ్వర స్వామి భక్తులు ఉన్నారు. వాళ్ళందరూ ప్రసాదం అంటే చాలా గౌరవంగా తింటారు. చాలా ఆయన మీద భక్తి శ్రద్ధలతో తినే అట్లాంటి ప్రసాదాన్ని దానిలో నిజంగానే కలుపుంటే మాత్రం ఎవరైనా సరే శిక్షార్హులేను. వైసీపీ వాళ్ళు ఏం చెప్తున్నారంటే మేము దేనికైనా సిద్ధమే, కావాలంటే మేము ప్రమాణం చేస్తాం దేవుడి దగ్గర, ఆయన కూడా వచ్చి ప్రమాణం చేయమని వాళ్ళు చెప్తున్నారు. కానీ ఇప్పుడు భక్తుల మనోభావాలకు సంబంధించిన విషయం, అసలు హిందూ గుళ్ళకు సంబంధించి మొత్తం మేనేజ్మెంటు ఈ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ ఇవికి హ్యాండ్ ఓవర్ చేసుకుంటున్నాయి. ఏ రాష్ట్రంలో కూడా ఇలా హ్యాండ్ ఓవర్ చేసుకుంటున్నాయి. వీళ్ళకి అసలు అధికారం ఎవరిచ్చారు? అదే మసీదులు క్రిస్టియన్ వారు చేసే ఇవన్నీ మాత్రం వాళ్ళు మాత్రం వాళ్ళు సొంతంగానే నిర్వహించుకుంటారు. అదే హిందువులకు సంబంధించిన గుళ్ళు మాత్రం గవర్నమెంటే నిర్వహిస్తాయి. ఎందుకంటే హిందువుల డబ్బు మొత్తం గవర్నమెంట్ తీసేసుకోవచ్చు. అదే ముస్లిమ్స్ కానీ క్రిస్టియన్స్ కానీ అవి తీసుకుంటే వాళ్ళు తంతారు. అందుకని చెప్పి మన హిందువుల డబ్బు మొత్తం మాత్రం వీళ్ళు తినేసి ఈ డబ్బులు వచ్చే దేవుడి డబ్బులంతా రోడ్లకి వీటి ఇష్టం వచ్చినట్టు వాడుకుంటున్నారు. మళ్ళా షిరిడి సాయిబాబా గుళ్ళకు మాత్రం వాళ్ళు సపరేట్గా ట్రస్ట్ పెట్టుకొని వాడుకోవచ్చు. ఎందుకంటే ఆయన హిందువా ముస్లిమా కాదని డిసైడ్ చేయలేదని చెప్పని. ఇంత హిందూ దేశంలో ఇలా హిందువులకు అన్యాయం జరుగుతుంది. ఈ సప్లైస్ కూడా దేవుడికి ఇచ్చే దానిలో చాలా టెస్ట్ చేసి కేంద్ర ప్రభుత్వం ఒక కమిటీలను ఏర్పాటు చేసి ప్రతి ఒక్కటి స్వచ్ఛంగా ఏర్పాటు చేయాలా. మనం గుడికి పోతే మనకి ఇక్కడ ఈ టికెట్ ఇంత, ఆ టికెట్ ఇంత అని చెప్పి ప్రజలను వేధించేవాళ్ళు, గంటల గంటల క్యూల్లో నిలబెట్టేవాళ్ళు, అనేక రకాల ఇబ్బందులు పడతారు భక్తులు. అదే మనం భక్తితో చేసేవాళ్ళు, సేవతో చేసే చేసేవాళ్ళు వాళ్ళందరిని పెట్టి చేస్తే మనకెంతో బాగా దర్శనం కానీ అన్నీ కానీ అవుతాయి. వెంకటేశ్వర స్వామి దగ్గర మనం అంత కష్టపడిపోతే మనం లాగి బయట దోసేస్తారు. ఒక దెబ్బకి రౌండ్ తిరుక్కొని వచ్చి కింద బయట దోసేస్తుంటారు. అది చాలా కష్టంగా ఉంటుంది. అంటే అంత దూరం నుండి వచ్చి కళ్ళారా దేవుణ్ణి దర్శించుకోవాలా, ఆ లడ్డు ప్రసాదం తింటే మనకు ఒక అనుభూతి కలుగుతుంది. దేవుణ్ణి మన దేవుడు తిన్న లడ్డు మనం ఆ ప్రసాదాన్ని మనం స్వీకరిస్తున్నామని చెప్పని ఎంతో భక్తి భావం ఉంటుంది. ఇలాంటి లడ్లు విషయంలో కానీ ప్రసాదం ఏదైనా అన్న ప్రసాదాలు, అన్నం కూడా పెడుతున్నారు, చాలా మంచి విషయమే అది. అక్కడ అన్నాలు అందరికీ పెడుతున్నారు, మధ్యాహ్నం పెడుతున్నారు, సాయంకాలం పెడుతున్నారు, ఇది చాలా మంచి విషయం. దాని క్వాలిటీ కూడా మంచి ఏర్పాటు చేయాలి ప్రభుత్వాలు. ఏ ప్రభుత్వం ఉన్నా కూడా, వైసీపీ ప్రభుత్వం ఉన్నా, టీడీపీ ప్రభుత్వం ఉన్నా, ఇంకెవరున్నా కూడా దాన్ని ఏర్పాటు చేయాలా. ఈ ఇండియా మొత్తం మీద మాత్రం అసలు గుళ్ళకి సంబంధించిన ట్రస్టులు కేంద్ర ప్రభుత్వం ఒక కమిటీలను ఏర్పాటు చేసి దానికి సంబంధించి హ్యాండ్ ఓవర్ చేసుకొని హిందువులకి అక్కడికి వచ్చే భక్తులకి అనేక రకాల వసతులు, వాళ్ళకి అకామిడేషన్ కానీ లేకుంటే మంచి చెడ్డ అన్నీ ఏర్పాటు చేసేదానికి ఉండాలా. అంతేగాని భక్తులు ఇబ్బంది పడేదానికి, క్యూల్లో ఇబ్బంది పడేది, అన్ని దగ్గరలు ఇబ్బంది పడాలా హిందూ మతానికి సంబంధించి. వాళ్ళు ఏం అరేంజ్మెంట్ చేసేదానికి నువ్వు ఎక్కువ ప్రభుత్వాన్ని శాంక్షన్ చేసుకొని చేసుకోవాల్సిందేను. ఇతర మతాల కన్నా హిందూ మతం వాళ్ళు ఇలా ఇబ్బందులు పడుతున్నారు. ముందు ఆ విషయాన్ని కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు ఆలోచించాలి.